మంగళం ఏషానుస్థో భగవాన్ మంగళాయతనవరిః లాభస్తేజాం జయస్తేజాం విదస్తేజాం పరాభవః తేషాం మందిర్స్యామృతేస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
येषामिन्दिवरस्यामहृदयस्थो మహేశ్వరః లోకాభ్యాం నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
గౌరీ గణదేవతాభ్యో నమో నమః. ఆచమ్య ప్రాణానాయమ్యాస్తం ప్రక్షాళ్య
అగ్రాలు దక్షిణానికనే అని తీసా. ఆకు తిప్పండి, ఆకు ఆకు ఒక్కరు తిప్పితే చాలు. ఆకు తూర్పు కన్నా ఉత్తరానికన్నా.
ఆచమ్య ఓం కేశవాయ స్వాహ. అక్షదాన్ మా నారసింహాన్ మా అచ్యుతాన్ మా జనార్దనాన్ మా ఉపేంద్రాన్ మా రేన్ మా శ్రీకృష్ణనే నమో నమః. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషాం అవరోధేన బ్రహ్మకర్మ సమారభే ప్రాణాయామే వినియోగః.
బ్రహ్మకర్మ సమారభే.
ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యమో నశ్చ భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృత బ్రహ్మ భూర్భువస్వరో యజమానస్య పాదుర్దక్షేద్వారా శ్రీ పరమేశ్వరమతస్య పరమేశ్వర శోభనే మో అభ్యుదయ ముహూర్తే శ్రీ మహావిష్ణు శంభో రాజ్ఞవర్ధమనస్యాతి బ్రహ్మణా ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారణ ఏవం గుణవిశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరమతస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమదస్య దత్తగిరి గోత్రోద్భవస్య అస్య సర్వేషాం భక్తజనానాం నానా గోత్రానాం నానా నామధేయానాం ఆయుష్యావృద్ధ్యర్థం అస్య యజమాన యజమానస్య. అందరు కూడా ఆచమన చేయించండి. విద్యార్థులు అందరూ కూడా బొట్టు పెట్టుకోండి. విద్యార్థులు వాళ్ళతో ఆచమన చేయించినా అందరూ కూడా హోమం దగ్గర కూర్చున్న వాళ్ళందరూ కూడా మూడు సార్లు నీళ్ళు చేతిలో పోస్తే నీళ్ళు పోస్తే తాగుతారు. మూడు సార్లు నీళ్ళు పోయండి నాన్న చేతిలో, మగవాళ్ళ చేతిలో నీళ్ళు పోయండి. ఆచమ్య అందరూ కూడా ఆచ ఆచమ్య ప్రాణానాయమ్య ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. పునరస్తం ప్రక్షాళ్య ఆచమ్య ప్రాణానాయమ్య కేశవాయ కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ.
నాయమ్య కేశవాయ నమః, నారాయణ మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నానుద్ధ పురుషోత్తమ అధోక్ష నారసింహార్థం జనార్దోపేంద్రాయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఒకసారి మీరు అందరూ అక్షంతలు వాసన చూసి వెనకాలకేసుకోండి. హోమం చేసేవాళ్ళు రెండు అక్షంతలు వాసన చూసేసి వెనకాలకేసుకోండి. తిష్టంతో భూతపిశాచాః ఏదే భూమి భారక బ్రహ్మకర్మ. ఒకసారి ప్రాణాయామం చేయండి. ముక్కు పట్టుకొని గాలి పీల్చుకొని ప్రాణాయామం చేయండి. అందరూ కూడా గట్టిగా గాలి పీల్చి వదలండి. అట్లా మూడు సార్లు చేయండి. ఓం భూ ఓం భువ హం సువాహం మహం జనాంతప ఓగుం సత్యమందచ్చ రోరేణ్యం భర్గో దేవసధీమహి ధియో యో నః ప్రచోదయాత్ ఓమ భోజ్యోతిరసోమృత బ్రహ్మ భోర్భువస్వరోం. అందరూ కూడా మళ్ళీ అక్షంతలు పట్టుకోండి. హోమం చేసే వాళ్ళు మాత్రమే పట్టుకోవాలి, పిల్లలు అందరూ పట్టుకోవద్దు. హోమం చేసే వాళ్ళు పెద్ద పెద్దవాళ్ళు మాత్రమే. ముక్కు వదిలేసేయండి. వదిలేసి అక్షంతలు పట్టుకోండి. మమ దుర్దక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర.
సహకుటుంబస్య భండారి గోత్రోద్భవస్య రాజునామధేయస్య స్వప్ననామధేయస్య సహకుటుంబస్య గోత్రోద్భవస్య గోత్రోద్భవస్య యజమానస్య శ్రీనివాసనామధేయస్య ధనలక్ష్మీనామధేయస్య సహకుటుంబస్య సపుత్రే సపౌత్రే
అందరూ కూడా మమ అనుకోండి, చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ ఆరోగ్య వృద్ధ్యర్థం ధర్మామ దేవత సంపినః సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సద్గురు శ్రీ దత్తగిరి మహారాజ్ స్వామినః సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ దత్త జయంతి ప్రథమ దివస అన్యోన్య బ్రాహ్మణ సహాయేన తత్తతు దేవత దత్తాత్రేయ మూలమంత్ర హవన ఆఖ్యం కర్మ కరిష్యే. శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చ మహాజనై సహ శుద్ధి పుణ్యాహ వాచన పూర్వక కలశ ఆరాధనం గౌరీ గణపతి ఆరాధనాఖ్యం కర్మ. వర్ధతే.
శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం సమర్పయామి. వస్త్రం అభివస్త్రా సమస్నాన్యర్షాభేదేనుగా పూజమానః అభిచంద్రాభృతవిరణ్యాభ్యస్మాధినో దేవసోమః. వస్త్రయజ్ఞం సమర్పయామి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్సాసమృసాధు ఆయుష్యమగ్రే మధుమచతుర్మయజ్ఞోపవేతం బలమస్తేజః. యజ్ఞోపవేతార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి. గంధద్వారాన్ దురాదర్శానిత్యపుష్పాంకరీషిణీం ఈశ్వరేగం సర్వభూతానాం తామివ భక్వే శ్రియం దివసే చందనం సమర్పయామి. పసుపు కుంకుమ అక్షంతలు గంధం పూలు. ఆయనేతే పారాయణే దూర్వారోహంత పుష్పిణీః రదాశ్చ పుండరీకాని సముద్రస్య గ్రహాయమి. అలంకరణార్థం అక్షరాన్ సమర్పయామి. అక్షతే పూజయామి. పుష్పై పూజయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏక నమః. ఓం వికటాయ నమః. ఓం వినాయకాయ ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధ పుష్పాక్షత పూజాం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. సర్వదేవానాం ధూపోయం ప్రదుష్యతాం ధూపమాఘ్రాప. భోగే కర్పూరే నాగవల్లే దలైరుతం ముక్తాచునసమాయుక్తం తాంబూలం మృదుక్షతాం మనోన్మనాయ మహాతాంబూలం సోర్నీతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన.
ఓం జయ జయ గణనాథ
భగవన్ గిరిజాతనుజాత
జయ జయ గణనాథ
భగవన్ గిరిజాతనుజాత
గజవర ముఖయుత శివసుతనత జన గజవర ముఖయుత శివసుతనత జన పరిపాలక దేవా స్వామిన్
జయ జయ గణనాథ.
వక్రాశుంఢాతే పూజ్యా శక్రాదైర్భక్త్యా
వక్రాశుండాతే పూజ్యా శక్రాధైర్భక్త్యా
విక్రోషద్మమ సురరిపునాశక విక్రోషద్మమ సురరిపునాశక మత్క్లేశాన్ శమయా గణపాతత్పాదౌ శరణనాథ. కర్పూరఘోరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం
హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
శ్రీమన్మహాగణాధిపతయే నమః.
నమస్కరోమి. అందరూ నమస్కారం చేసుకోండి హారతికి. గణేశ భగవానికి వక్రతుండ భగవానికి
జై.
జై.
పూలక్షంతలు. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ వికటో విఘ్నరాజో వినాయకః ధూమకేతుర్నాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపురుజః షోడశైతా నామాని ఎప్పుడే శృణుయాదివి విద్యారంభైవ గణపతి సర్వేషాం భక్తజనాం సద్గురు శిరసా.
ఎప్పుడే శృణుయాదపి విద్యారంభే హరిద్రా గణపతి
ఇక్కడ నుంచి అందరు కూడా దండం పెట్టుకోండి. ప్రతిష్టతి సర్వేషాం. ఇక్కడ నుంచి అందరు కూడా దండం పెట్టుకోండి. ప్రతిష్టతి సర్వేషాం భక్తజనానా కూడా కూడా ఒక దాంట్లో తక్కువ పోయండి. కృష్య ఉద్భముద్ర్యా జలే సంస్థాప్య శివతీర్థమభిమంత్ర్య సంరక్ష్య అవకుంట్య అమృతే కుర్య వే పావనే సవ్యా సర్వా దేవతా వృద్ధి వృద్ధే చోవాచంగుర్యా దాగస్మనసా స్మరేత్ తథా కుంభమధ్యే పంచకోణం వా అపపశవాపో నమాపో బుధేంచాస్తు. సూక్తవర్ధుర్మాతార బుధ బృహస్పతి శనైశ్చరాహుకేతు సోమ సహిత ఆదిత్య పురోగా సర్వే గ్రహ ప్రియంతాం తిథికరణ ముహూర్త దిగ్దేవతా ప్రియంతాం. నైరుత దేశే శమితు ఘోరాని శమితు పాపాని శమితు ఏతయ శామితు ఘోరాని శామితు పాపాని శామితు శుభాని వర్ధంతా శివార్థ సంతు శివా ఓషధే సంతు శివా వనస్పతే సంతు అహోరాత్రే శివేశాత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు ఉత్తరోత్తర మహారాభిరస్తు సర్వా సంపద సంతు సర్వశోభనమస్తు మహాదేవ ప్రియతాం ప్రియతాన్ భగవాన్ మహాదేవః. యత్పుణ్య నక్షత్రం తత్పత్కుర్వేతోపవేశం యదా వై సూర్య ఉదేతి అథ నక్షత్రనైతి యావత్ తత్ర సూర్యో గచ్చేతు యత్ర జఘన్యం పశ్యేతు తావత్ కుర్వే తత్కార్యే స్యాత్. ఏ పుణ్యాః భవంతో భవంతు పుణ్యాకర్మణి స్వస్తి భవంతో భవంతు. ఓగ స్వస్తి స్వస్తి నరేంద్రస్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతి ధాతు. ఓం పుణ్యాం భవంతో భవంతు. ఏవమిత్ర.
ధేయన్నోస్తు అనురాధాన విశావర్ధయంతః శతంజీవేమ శరదస్య వీరాः త్రీణి త్రీణి వై దేవానామూర్ధాని త్రీణి ఛందాగుంస త్రీణి సవనాని త్రయ మే లోకాः అద్యామేవ తద్వీర ఏషు లోకేషు ప్రతిష్టతి అర్ధ్యం భవంతో భృంతు అర్ధదామృద్ధిः సమృద్ధిः ముఖశమం కలశా ఉద్ధరేతు.
అబ్బా రెండు చెంబులు తీసుకుని అది ఇది అవతలది ఇవతలది అడ అడ పెట్టండి, మీరు పెట్టమ్మా. ఇట్లా కుడిచే పైకి పెట్టు పెట్టండి అబ్బా. ఇట్లా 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 రెండు చేతులు ఇటు పెట్టారు. రెండు తీసుకోండి అబ్బా. అట్లా కుడిచే కుడిచే పైకి అంతే తీసుకోండి అబ్బా. రెండు క్రాస్ తీసుకోండి, విడదీయండి అబ్బా. రెండు కలిసి ఒకే దారి అందులో పోయండి.
శైవ పుణ్యాః సమృద్ధిరస్తు వరస సంపూర్ణమస్తు తత్తతు సర్వేషాం భక్తజనానా నానా గోత్రాభివృద్ధిరస్తు. మీ ఒకసారి మీ గోత్రం మనసులో అనుకోండి. అయ్యా కూర్చున్న వాళ్ళందరూ మీ గోత్రం అనుకోండి, మీ ఇంటి పేరు కూడా చెప్పుకోండి. గోత్రాభివృద్ధిరస్తు వంశాభివృద్ధిరస్తు శాంతి పుష్టిశ్చాస్తు శుభగం శుభమస్తు పునః గోపరామణేభ్య శుభం భవతు. దేవః
అబ్బా ఇట్లా తీసారు, అట్లా పెట్టేసింది. మళ్ళీ నక్షంతలు ఆ కలసంలో వేయండి, ముందు కలసంలో
ఇమం మే వరుణసుధేమద్యాచముడయా త్వామవస్సురాజకే కలశేష వరుణమావాహయామి. ఓం
కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు ముందు కలసంలో వేయండి.
కలశ వరుణ దేవతాభ్యో నమః. గంధం పుష్పం ధూపం దీప నైవేద్యం శ్రీ మహావరుణమూర్తి నమః. తాంబూలాది సర్వోపచార పూజాం సమర్పయామి. వరుణ దేవతాభ్యో నమః. కదలీఫలాన్ని నివేదయామి. వరుణ దేవతాభ్యో నమో నమః. తాంబూలాది సర్వోపచార పూజాం సమర్పయామి. ఓం యస్య సర్వాతా విశ్యాధిరేవ దేవాథాతే శ్యామవర్ణ ప్రియాసః. ఓం పవమానస్సు వర్జనః పవిత్రేణ విచర్షణిః యః పోతాస పునాతమా పునంతమాదేవ జనాః పునంతమనవోధియా పునంత విశ్వ ఆయవః జాతవేద పవిత్రవతు పవిత్రేణ పునాహిమా శుక్రేణ దేవదీద్యతు. అగ్నే క్రత్వా కృతో గుమృణో యత్తే పవిత్రమర్చచి అగ్నే వితతమంతరా బ్రహ్మతేన పునేమహే ఉభాభ్యాం దేవ సవితః పవిత్రేణ సవేన చ ఇదం బ్రహ్మ పునేమహే వైశ్వదేవే పునతి దేవ్యాగాతు యస్యే బహ్వీస్తనువా వేదపుష్టాः తయామదంతసధమాద్యేషు వయగ్స్యపతయోరీణాం వైశ్వానరో రశ్మిభిర్మాతు వాతః ప్రాణేన సర్వమయో భూః ద్యావా పృథివీ పయసాపయోభిः అర్తావరి యజ్ఞయే మాపనీతాం బృహద్భిः సవితస్తృభిः వరభూతమశ్నాతి స్వదితం మాతనిస్వన పావమానీర్యో అధ్యేతి అసిభిः సంవృతగురసమో తస్మై సరస్వతీదిః క్షీరగుం సర్పమధూదకం పావమానీ స్వస్తైనైः సుదుఘాయ ఘృతచ్యుతः అసిభిः సంవృతోర్చः బ్రాహ్మణే స్వమృతకృతం పావమానిర్దిశంతునః ఇమం లోకమధో అముం కామా సమర్థేంద్రః దేవీర్దేవై సమాభృతాః పావమాని స్వస్తయిని సుదుఘాయుఘృతస్తుతః అసిభిः సంవృతోర్తః బ్రాహ్మణే స్వమృతకమిదం ఏన దేవా పవిత్రేణ ఆత్మానం పునః సదా తేన సహస్రధారేణ పావమాన్యపృంతమాం ప్రాజాపత్యం పవిత్రం చతోద్యామగ్నిహిరణ్మయం తేన బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ పునీమహి జాతవేదామూర్జయంత్యా పునాదు తచ్చం యోరా ఊర్ధ్వంజగాత్ భేషజం చన్నో అస్తుతిపదే వాచా కర్మణా వా దుష్కృతం కృతం తన్న ఇంద్రో వరుణో బృహస్పతి సవితా చ పునంత పునః పునః నమోగ్నయే అప్సుపతే నమ ఇంద్రాయ నమో వరుణాయ నమో వారుణ్యై నమోద్భ్యః యో రుద్రో అగ్నయో శైవోషధీశ యో రుద్రో విశ్వ భువనావేదస్మై రుద్రాయ నమో అస్తు.
రెండు అక్షతలు ముందు కలిసి ఉండండి. ఆకు వేసేసేయండి. ఆకు తీసుకుంటే పైకి కిందికి నీళ్ళు చల్లండి.
ప్రాచ్యాం దిశి దేవార్తియో మార్జయంతాం దక్షిణాయాం దిశి మాసా పితరో మార్జయంతాం ప్రతీచ్యాం దిశి ప్రజమార్జయంతాం ఉదీచ్యాం దిశా భోష దేవుని స్మృతయో మార్జయంతాం. అందరి పైన ఇలా దేవుళ్ళ పైన అన్ని చల్లండి. అపవిత్ర పవిత్ర వా సర్వావస్థాంగతోపి వా యస్మరే శ్యామ వేషానం సవాక్యాభ్యంతరశుచి ఓం భూర్భువస్వః సర్వారిష్ట శాంతిరస్తు.
రూపాయి బిళ్ళలు ఉన్నాయా? ఉన్నాయి ఉన్నాయి మీ దగ్గర ఉన్నాయి. అమ్మ పెట్టింది రూపాయి కాయిన్స్ ఒకటి తీసుకోండి. అమ్మ మాత నీళ్ళు నీళ్ళు చూసుకోండి.
చెప్పండి. ఓం భూర్భు వస్సువః సర్వారిష్ట శాంతిరస్తు. అందరూ నమస్కారం చేసుకొని చెప్పండి. ఓం భూర్భు వస్సువః సర్వారిష్ట శాంతిరస్తు. శుద్ధి పుణ్యాహ వాచన మంత్ర జప దక్షిణ మనసోత్సాహ పరిమిత హిరణ్యం తుభ్యం అహం సంప్రదదే నమమ. వాస్తోస్పదే ప్రతిజాని యస్మాత్ స్వావేశో అనమేవ భవానః యదేచంజదుస్పదే వాస్తోస్పదే ప్రతిజాని యస్మాత్ స్వావేశో అనమేవ భవానః యత్వేమహే ప్రతిదన్నో జుషస్వ సన్న యదుదే చంజదుస్పదే వాస్తోస్పదే షడ్మయా సగుం సజా చక్రమివతోస్పదే విశ్వారూపాణ్యా విశన్ సఖా సుచేయేదు.
నాన్న నీళ్ళు
సమర్పయామి.
అక్కడ బండ.